హాయ్ అండి, welcome back to our channel santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే జంతికలు. ఈ జంతికలు పండగలకి ఎవరికైనా ప్యాక్ చేసి ఇవ్వడానికి అయితే the best snack అయితే ఇదే. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి అయితే చాలా బాగా తింటారు ఈ జంతికలు. ఈ జంతికలు క్రిస్పీగా సాఫ్ట్గా రావాలి అంటే అప్పటికప్పుడు రేషన్ బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మరపట్టించుకుంటే చాలా బాగా వస్తాయి ఈ జంతికలు. ముందుగా గిన్నె తీసుకుని అర కేజీ ఈ శనగపిండిని జల్లించి అయితే వేసుకోవాలి. తర్వాత కప్పు వాము, మనకి ఎంత కారం అయితే కావాలో అంత కారాన్ని వేసుకోవాలి. తర్వాత కేజీ వరిపిండిని అయితే వేసుకోవాలి. ఈ వంటలకైతే రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. మరి పిండిని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత వేడి నీళ్ళని అయితే వేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒక 2 స్పూన్లు వెన్నను వేసుకోవాలి. వెన్నను వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక గంట పాటు నాననిచ్చుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక గంట సేపు మూత పెట్టుకుని నానబెట్టుకోవాలి. గంట తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి పిండిని బాగా మిక్స్ చేసుకుని గట్టిగా ఉంటే కొంచెం వాటర్ని కలుపుకోవచ్చు. లేకపోతే జంతికలు వేసుకునే స్ట్రైనర్తో జంతికల్లా వేసేసుకోవడమే. డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు, ఇలా వేసుకుంటే ఈజీగా అయితే అవుతుంది. నూనె సెగ అయితే మనకి చేతికి తగలకుండా అయితే ఉంటుంది. ఇలా కాకుండా ప్లేట్ మీద కూడా వేసుకోవచ్చు. మొత్తం ఇలా అన్నిటిని జంతికల్లా వేసేసుకుని బాగా క్రిస్పీగా వేగిన తర్వాత వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. వేరే వైపు జంతిక వేగిన తర్వాత తీసేసుకుని ప్లేట్లో వేసేసుకోవడమే. ఇలాంటి కన్నాలుండి వాటిలో వేసుకుంటే అయితే ఆయిల్ అయితే కిందకి దిగిపోతుంది. జంతికలు అయితే మనకి ఇష్టం వచ్చిన షేపుల్లో అయితే వేసుకోవచ్చు. నేను 2 టైప్స్గా వేసుకున్నాను జంతికల్ని. సన్నగా వేసుకున్నాను, లావుగా కూడా వేసుకున్నాను. మొత్తం పిండిని అంతటిని జంతికల్లా వేసేసుకోవడమే. ఈ జంతికలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.